పలకబోతుండగా మీ దాసుని హృదయాన్ని ఖాళీ చేసి ఆత్మచేత నింపి అవసరమైన సంగతులు కూర్చున్న వారికి, యంత్రం ద్వారా విన్న వారికి మీ మాటలను ప్రకటింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలుగునట్లు ఈ ప్రయాసకు ప్రతిఫలం సంఘానికి రావలసిన దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించాలని యేసుక్రీస్తు ప్రభువు పేరిట బ్రతిమలాడి అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మంచిది. ప్రార్థించిన అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో బ్రదర్ డేవిడ్ అన్న గారు మన మధ్యలో ఉన్నారు. సంతోష్ నగర్ క్రిస్టియన్ అసెంబ్లీ ప్రార్థనా మందిరం వారు. గత సంవత్సరంలో మన మధ్యలో ఉండి దేవుని పిలుపునందుకొని దేవుని రాజ్యానికి చేరిన సేవకులు, దైవ సేవకులు ఆనందమయ్య గారి గురించి ఒక పది నిమిషాలు మనతో కొన్ని విషయాలు ఆయన పంచుకుంటాడు. శ్రద్ధతో విని దేవుని మహిమపరచాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాం.
ప్రభునందు వేదికను అలంకరించినటువంటి పెద్దలు, దైవ సేవకులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు మరియు స్థానిక సంఘానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రార్థించి ఆశించిన విధంగా దేవుడు మహాకృప చూపి ఈ దినాన్ని మనకు అనుగ్రహించినందులకై ఆ ప్రభువు కూడా మనం ఎంతో కృతజ్ఞత చెల్లించవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. ప్రాముఖ్యంగా ఈ దినం దేవుని సేవ చేసి తన యాత్రా జీవితాన్ని ముగించుకొని ప్రభునందున్నటువంటి ప్రియులు ఆనందమయ్య గారి గురించి ఏ విధంగా మాట్లాడడము నాకైతే సంతోషకరం. ఎందుకనంటే కనుక ఈ కల్లూరు ప్రాంతంలో నైన్టీన్ నైంటీ త్రీలో ఈ సేవ ప్రారంభమైంది. ఇక్కడ ప్రాముఖ్యంగా లక్ష్మీనగరు క్రిస్టియన్ అసెంబ్లీ మరియు పెద్దలు సంఘ సహకారంతో మరి ఎక్కువగా ఈ పరిచర్యలో ఆనందమయ్య గారు ఎక్కువగా మాటి మాటికి ఇక్కడికి వచ్చేవారు. అప్పుడు సామేలు గారి గృహంలో మరియు నాగరాజన్న గారు, గిజ్జోనన్న గారి కుటుంబాలు ప్రారంభంలో ఒక నలుగురు ఐదుగురు మాత్రమే కూడుకునేటటువంటి వారం అక్కడ. అయితే ఆనందమన్న గురించి చెప్పాలి అని అంటే కనుక ఒక గంట అయినా చెప్పవచ్చు నేను. ఎందుకనంటే కనుక పిల్లల కోడి తన పిల్లలని ఎట్లా చేర్చుకుంటుందో అట్లా ఆయన పిల్లల కోడి అయితే మేము పిల్లలుగా ఆయన దగ్గర పెరిగాం. ఎందుకనంటే కనుక లక్ష్మీనగర్ అసెంబ్లీలో ఉన్నప్పుడు ఈ పరిచర్య విషయంలో ఎక్కువగా అన్న మమ్మలను ప్రోత్సహించేవాడు. ఎందుకనంటే కనుక ప్రాముఖ్యంగా భాష మరియు రాజు లక్ష్మణస్వామి మరియు ఆనందమయ్య గారు, వెంకటస్వామి, రంగముని, ఇట్లా ఈ విధంగా ఎక్కువగా ఇక్కడ పరిచర్యకు వచ్చేవారు. అన్న లక్ష్మీనగర్ అసెంబ్లీలో ఉన్నప్పుడు ఆయనను చూసే మేము ప్రార్థన అంటే ఏదో నేర్చుకున్నాము. సంఘంలో ఒక కావలివాడిగా లక్ష్మీనగర్ అసెంబ్లీలో ఉండేవాడు. ఎందుకనంటే కనుక ఒక పెద్ద తరహాక ఆయనను చూసే ఒక స్వచ్ఛమైన వాడుగా తెల్లటి పంచ తెల్లటి లాల్చి చేసుకుని ఉండేవాడు. అయితే గనక మమ్మల్ని ఎక్కువగా ప్రేమించేవాడు, యవనస్తులను ఎక్కువగా ప్రోత్సాహపరిచేవాడు, యవనస్తులను ఎక్కువగా ప్రోత్సాహపరిచేవాడు. ఈ కల్లూరు సంఘము ఈనాడు ఇంతగా అభివృద్ధి చెందింది అని అంటే గనక దేవుని మహాకృప, అన్నగారి కష్టం కూడా ఎంతో ఉందని నేను చెప్పడానికి సంకోచించడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రియులకు కూడా ఆ విషయం తెలుసు. ఎందుకంటే కనుక ప్రతి వారం వారము ఆనందమన్న మామలు తోలుకొని పిల్లల కోడి మాదిరి ఆయన పిల్లలను పడితే వచ్చినట్లు అక్కడ సామెలన్న గారింటి దగ్గర ప్రార్థన పెట్టేవారు ప్రారంభంలో నైన్టీన్ నైన్టీ త్రీలో. ఈ పరిచర్య అక్కడ నుంచి ప్రారంభమైంది. అప్పుడు రెండు మూడు కుటుంబాలుగా ఉన్నటువంటి సంఘం ఈనాడు దాదాపు రెండు వందల మంది దాకా విస్తరించింది అని అంటే కనుక ఆయన పరిచర్య, ఆయన ప్రార్థన ఎంతో ఉందని చెప్పడానికి సంకోచించడం లేదు. దేవుడు ఆయనను బావుగా బలపరిచి వాడుకున్నాడు. లక్ష్మీనగర్ అసెంబ్లీలో కొన్నాళ్ళు ఉండి మరియు ఇక్కడ స్థానిక సంఘానికి ఇక్కడే ఉండడానికి కూడా కొన్నాళ్ళు ఇక్కడే వచ్చి స్థానిక సంఘంలో ఉన్నాడు. మరియు ఆ అన్న కూడా సహకరించినటువంటి కుటుంబాలు, గిద్యోనున్న కుటుంబం చాలా సహకరించింది. మరి అదేవిధంగా నాగరాజన్న గారి కుటుంబము మరియు సామేలన్న గారి కుటుంబం కూడా ఎంతో సహకారులుగా ఉన్నారు వారితో. మరియు ఇస్సాకన్న కూడా సేవకుడుగా కలిసి ఈ పరిచర్యను ముందుకు తీసుకుని వచ్చారు. దేవుని కృప వల్ల ఈనాడు ఆయన మన మధ్య లేడు, అయితే ప్రభు సన్నిధిలో ఉన్నాడనే సంతోషము. ఎందుకనంటే కనుక ఆయన మన మధ్య లేకపోయినా ఆయన చేసిన సేవ నిలిచి ఉంది. అది ఎంతవరకు అంటే కనుక సంఘం ఉన్నంత వరకు ఈ లోకంలో ఆయన సేవ, ఆయన ప్రార్థన, ఆయన పరిచర్య నిలిచి ఉంటుంది. కాబట్టి ఆనందమయ్య గారి కోసము, ఆనందమయ్య గారిని ప్రభు సన్నిధిలో దేవుడు చేర్చుకున్నాడు కనుక సంఘము ఆయనను జ్ఞాపకం చేసుకుని ఆనందమైన జ్ఞాపకం చేసుకోవాలని ఈ కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీనగర్ పెద్దలు కూడా ఎంతగానో సహకరించారు. అప్పుడు దేవదానం గారు మరియు వరప్రసాద్ రెడ్డి గారు, ఫిలిప్ సార్ గారు, జాకోబంకు జాకోబన్న గారు మరియు శ్రీనివాసులు గారు, వీళ్ళందరూ పెద్దలుగా ఉండేటోళ్ళు. ఈ పల్లెటూరు పరిచర్యకు వెళ్ళాలంటే కనుక మమ్మల్ని చాలా ప్రోత్సాహపరిచేవారు. ఎందుకనంటే కనుక సువార్త అంటే ఏంది, ప్రార్థన అంటే ఏంది, మేము వారిని చూసే నేర్చుకున్నాం. ఎందుకనంటే కనుక చాలా ఆహ్లాదకరంగా మందిరంలో నేనైతే కనుక లక్ష్మీనగర్ అసెంబ్లీలో మూడు సంవత్సరాలు ఉన్నా, లక్ష్మీనగర్ మందిరంలో మూడు సంవత్సరాలు ఉన్నా ఎప్పుడు కూడా పొద్దున్న లేచి మూడు గంటలకే అన్నగారు ప్రార్థన కూర్చునేటోడు. ఆనందమయ్య ప్రార్థన చేసేటోడు. ప్రార్థన చేసి మూడు గంటలకు చేస్తే ఆయన చూసి మేము ప్రార్థన చేయడం నేర్చుకున్నాం. సువార్త చెప్పేది ఆయనను చూసి నేర్చుకున్నాం. ప్రభుదాసాయి గారు ఒక మాట చెప్తాడు, ఎక్కడ సువార్త చెప్పినా కూడా ఏం మాట చెప్తాడంటే కనుక, ఇదిగో లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల అనే మాట ఆయన ఏడు గంటలకు సువార్త ఎక్కడైనా ప్రారంభమైందంటే ఆ మాట ఉంటుంది. అలాగే ఆనందమయ్య కూడా ఒక వరుడు కంపల్సరీగా ఉపయోగిస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి వారు అందరికీ కూడా తెలుసు. అదేంటంటే కనుక కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం, దుష్టులను దేవుని మరచు జనులను పాతాళానికి దిగిపోదురు అని. ఎందుకనంటే నాకు ఆనందమయ అంటేనే నాకు ఆ వాక్యం గుర్తొస్తుంది అనమాట. ఆ వాక్యం మాకు మాకు మా ఆయన మాకే కాదు, ఆయనతో కలిసి ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఆ వాక్యం గుర్తొస్తుంది. ఆ మాట లేకుండా సువార్త ముగించేవాడు కాదు ఆనందమయ్య గారు. కాబట్టి నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. స్థానిక సంఘం ఆయన ఈ దినం ప్రభునందు నిద్రించి.